హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు బుక్ చేసుకున్నాడు కానీ
ఆ, ఆ, ఇటు తెలియవా?
మేమైతే పెద్దపురంలోని నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చామండి.
జూలపల్లి మండలం
చెప్పు,
జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దర్శించుకోవడం రావడం చాలా ఆనందంగా ఉంది.
మీరు కూడా చూసి
ఇలాంటి టెంపుల్ అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్ని గుట్టల మీద ఉంటాయి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్.
మీరు కూడా వచ్చి దర్శించుకోండి.
ఫ్రెండ్స్, ఇక స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం, గుట్ట పైకి అయితే వెళ్తున్నామండి. ఇక మా వాళ్ళు అయితే హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా హాయ్ చెప్పేయండి ఫ్రెండ్స్. ఇక పైన స్వామివారిని దర్శించుకోవడానికైతే గుట్ట పైకి వెళ్తున్నామండి. ఎక్కడైనా నరసింహస్వామి గుట్ట పైన ఉంటాడు. బెజ్జంకి కాడ కూడా నేను చూసానండి, చాలా పైన ఉన్నాడు. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది పెద్దాపురంలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇది పెద్దాపురం గ్రామంలోనే ఉండ ఉందండి. ఇది చొప్పదండి మండలం పెద్దాపురం గ్రామంలో ఉందండి. ఇది గుట్టల గుట్ట పైన ఉందండి. మీరు గమనించారా ఫ్రెండ్స్? ఎక్కడైనా లక్ష్మీనరసింహస్వామి గుట్ట పైన వెలుస్తాడండి, ఎక్కడైనా కూడా. ఇక్కడ కూడా నేను మల్లారం కూడా వెళ్ళానండి. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నాడు. అక్కడ కూడా గుట్ట పైన, చాలా గుట్ట పైన మొత్తం అడవిలా వెలిసిండండి. ఇక్కడ కూడా అంతే, పొలాల మధ్యలో గుట్ట పైన వెలిసినాడండి. ఇక్కడ స్వయంభుగా వెలిసిండండి. కోరిన కోరికలు తీర్చే ఈ తండ్రిని దర్శించుకున్న భాగ్యం నాకు ఈరోజు కలిగిందండి. నేనైతే మొదటిసారిగా వచ్చానండి. నేనైతే వీడియో ఎందుకు తీసానంటే ఎవరైనా చూసి మీరు కూడా తెలుసుకొని వస్తారని, దాంతోపాటు మీరు కూడా దర్శించుకోండి ఆ స్వామివారిని. స్వయంగా వెలిసిన ఆ తండ్రిని తను తీర తీర తను తీర చూసి దర్శించుకోండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు like and share and subscribe చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎన్ని కొత్త కొత్త వీడియోలు కావాలంటే నేను తీసి పెడతానండి. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదైనా టెంపుల్స్ కానీ నేను వీడియోస్ అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక పైనుండి కిందికి చూడండి, ఇంత పైన ఉందండి టెంపుల్. ఇక ఇక్కడ స్వయంభుగా వెలిసిండు కాబట్టి ఈ గుండుకు వెలిసినాడండి. స్వయంభుగా ఈ గుండుకు వెలిస్తే దీన్ని కదలనీయద్దు కాబట్టి అలాగే ఉంచి చుట్టూ గోడలు కట్టి గోపురం కట్టి అయితే కట్టేశారండి ఫ్రెండ్స్. ఇక వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ ఇచ్చుకోండి. ఇక్కడ పిల్లలకు పుట్టెంటుకలు కూడా తీస్తారండి. మన కోరికలు తీరిన తర్వాత చిన్నపిల్లలకు పుట్టెంటుకల కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. ఇక్కడ పుట్టెంటుకలు తీసిన తర్వాత కింద అయితే దావతులు చేసుకుంటారండి. ఇక్కడ తీ ఇక్కడ పైన అయితే జరగవండి, కింద జరుగుతాయి దావతులు.
ఇక్కడనే ఒక కళ్యాణ మండపం కూడా ఉందండి పక్కనే, అది కూడా లక్ష్మీనరసింహస్వామి పేరు పైననే ఉంది కళ్యాణ మండపం. ఇగో ఇక్కడికేనండి మేము దావత్కి వచ్చాము. దావత్తో పాటు స్వామివారిని దర్శించుకోవచ్చు అనేసి మేము వచ్చామండి. పైన స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక కిందికైతే దావత్కి వచ్చాము. వీళ్ళంతా మరి కొలీగ్స్ అండి వీళ్ళంతా. ఇక చూడండి, బొక్క లేనిదే బుక్క దిగదు అన్నట్టు అనేసి అయితే మేమైతే ఇక తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఇప్పటికే ఇక టైం అయిపోయింది కదా, లంచ్ టైం అయిపోయింది కదా, ఇక తినేస్తున్నామండి. ఇక చూడండి ముక్క అయితే ఎంత తీసుకున్నా వస్తలేదండి, కానీ వంటలు అయితే చాలా బాగున్నాయండి. ఎంత లాగినా ముక్క అయితే వస్తలేదండి, ట్రై చేసినా కానీ రాలేదు. దాన్ని పక్కన పెట్టేసినండి. ఇక తిన్నామండి, భోజనం అయితే చేసేసాము. భోజనం చేసి ఇక కూర్చున్నామండి అలా కాసేపు. అందరు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఆంటీ మా బెస్టీస్ అండి, ఇందులో కొంతమంది మా బెస్టీస్ ఉన్నారండి. ఇక చిన్న బుడ్డోడు చూడండి, మా రియాన్ష్ బాబు. రియాన్ష్ బాబు చాలా అలసిపోయాడండి పాప, హైదరాబాద్ నుండి జర్నీ చేసి వచ్చిండు, చాలా అలసిపోయిండు. అందరు ఎత్తుకొని ఎత్తుకొని బుగ్గలు మొత్తం కందిపోయాయండి, ఒక్కొక్కసారి చూసేయండి. ఇక ఎవరి ముచ్చట్లలో వాళ్ళు బిజీగా ఉండి కాలక్షేపం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అదిగో చూసా బుగ్గలు ఎలా కందిపోయాయి పాపం. ఇక వీడియో అయితే ఇంతటితో ముగిసిపోతుందండి. ఇక ఆంటీ వాళ్ళు చూడండి, వాళ్ళు ఇక కాసేపు వాళ్ళ సరదాగా ముచ్చట్లు అయితే పెట్టుకుంటారు. మేము మెయిన్ వాళ్ళ దావత్కే వచ్చామండి. హాయ్ చెప్తుంది చూడండి, వాళ్ళ దావత్కే వచ్చామండి.